నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు ఏం చేసినా సరే వైసీపీ పార్టీకి మంట పుట్టేలా, jagan రెడ్డి గారికి గట్టిగా అంటే ఎలా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కథ మనందరికీ కూడా తెలిసిందే. గత ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి పాలించారయ్యా అంటే ఆయన ఇల్లు ఏదైతే ఉందో తాడేపల్లి ప్యాలెస్, సో దాని నుంచి పాలించడం అయితే జరిగిందనమాట. ఒక పక్క మంగళ ఏదైతే అమరావతిలో సచివాలయాన్ని పెట్టుకొని కూడా ఆయన కంప్లీట్గా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కంప్లీట్గా ఆయన ఇంటి దగ్గర నుంచి పాలన చేసినారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి. అయితే ఏంటంటే అధికారం పోయిన తర్వాత ఏదో ఫర్నిచర్ ఇదంతా ఉంది కదా, మైక్ సెట్ల దగ్గర నుంచి మొదలు పెడితే చాలా ఫర్నిచర్ అయితే ఉంది. మరి అదంతా కూడా ఇవ్వాలని చెప్పేసి లేఖలు అందించడం కూడా జరిగిందనమాట. ఇప్పుడు వరకు ఇచ్చినారో లేదో తెలియదు. కానీ pawan kalyan గారు రీసెంట్గా ఆయనకి ఏదైతే మంత్రి పదవి చేపట్టిన తర్వాత ఆయనకి క్యాంపు కార్యాలయంగా ఒకటి ప్రకటించడం జరిగింది, ఫర్నిచర్ని అదంతా ఇవ్వడం అయితే జరిగిందనమాట. pawan kalyan గారు ఒక సంచలన డెసిషన్ తీసుకున్నారు. సో అదేంటి, దాని కథ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి లింక్ ఏంటి అనేది చెప్తాను. A P deputy C M Pawan Kalyan C M Chandrababu నాయుడికి లేఖ రాయడం అయితే జరిగింది. మంగళగిరిలోని తన నివాసాన్ని ఇక నుంచి క్యాంపు కార్యాలయంలా ఉపయోగించుకుంటానని ఈ లేఖలో చెప్పారు. అందుకే విజయవాడలో కేటాయించినటువంటి క్యాంపు కార్యాలయాన్ని ఫర్నిచర్ ఇతర సామాగ్రి సహా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి pawan kalyan గారు కోరుతున్నట్లుగా ఈ లేఖ యొక్క సారాంశం. విజయవాడలో ఎంతో విశాలమైన క్యాంపు కార్యాలయాన్ని తనకు కేటాయించడం పట్ల chandrababu గారికి pawan kalyan గారు కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే ఇక నుంచి మంగళగిరిలోని నివాసంలో ఈ కార్యకలాపాలు కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అందువల్ల విజయవాడ క్యాంపు కార్యాలయాన్ని ప్రభుత్వానికి తిరిగి అప్పగిస్తున్నట్లు pawan kalyan గారు చెప్పడం అయితే జరిగింది. ఈ క్యాంపు కార్యాలయాన్ని pawan kalyan గారు తిరిగి ఇవ్వడం వల్ల కలిగేటటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, ఏదైతే ఆ క్యాంపు కార్యాలయం ఉంటుందో అది వేరే వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. దాని ద్వారా వేరొక మంత్రిత్వ శాఖ కానీ లేదంటే ప్రభుత్వ అధికారులు కానీ ఎవరికో కొట్ట అది అవుతుంది అనమాట. ఇప్పుడు pawan kalyan గారు చెప్తుంది ఏంటి, తన సొంత ఏదైతే నివా అధికారి నివాసం ఏదైతే ఉందో అక్కడి నుంచి నేను చేయడం అయితే జరిగింది, పాలించడం అయితే జరిగింది అన్నట్లుగా చెప్పడం అయితే జరుగుతుంది pawan kalyan గారు. అందులో భాగంగా ఫర్నిచర్ ఏదైతే ఉందో అదంతా కూడా తీసుకుపోండి అని చెప్పేసి ఆ లేఖలో అయితే చెప్పినారు. ఇప్పుడు దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ ఏందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత తన తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకున్నటువంటి ఫర్నిచర్ ఏదైతే ఉందో అదంతా కూడా ప్రభుత్వ సొమ్ముతో పెట్టుకుంది. మీకు అర్థమవుతుందా? ప్రభుత్వ సొమ్ముతో పెట్టుకుంది కాబట్టి వాటికి లెక్కలే ఉన్నాయి. ఇదే విషయాన్ని చెప్పేసి ఆయనకి లేఖ రాయిగా వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాధానం ఏంటంటే, వీటికి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చులు జమ చేసి నాకు చెప్పండి, మాకు చెప్పండి, మేము ఆ డబ్బులు పంపిస్తామని చెప్పేసి అడగడం అయితే జరిగిందనమాట. చెప్పడం అయితే ఏదో వైసీపీ వాళ్ళు నాయకులు ఎవరో మాట్లాడడం అయితే జరిగింది. అయితే మాకు ఏ డబ్బులు వద్దు, మీరు ఎత్తుకుపోయినటువంటి ఫర్నిచర్ ఏదైతే ఉందో దాని మొత్తాన్ని కూడా ఇవ్వండి అని చెప్పేసి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పటివరకు వాటిని ఇచ్చినారో లేదైతే తెలియదు, ఇంకా రాజకీయం నడుస్తూనే ఉంది. కానీ pawan kalyan గారు చూడండి, తనకి ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే అధికారిక నివాసం, తన సొంత నివాసం ఏదైతే ఉందో అది వచ్చేసి మేబీ జనసేన పార్టీ కార్యాలయం నుంచి అనుకుంటా ఉపయోగించుకుంటానని చెప్పేసి, మంగళగిరిలోని తన నివాసాన్ని ఇక్కడ నుంచి క్యాంపు కార్యాలయంలో ఉపయోగించుకుంటా అని చెప్పేసి చెప్ప చెప్పిన నేపథ్యంలో, ఎందుకంటే ఆల్రెడీ తనకంటూ ఒక నివాసం ఉంది కాబట్టి అక్కడ నుంచి పాలన చేస్తా అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేసినారు. కానీ ఆయన సీఎం కదా. ఇప్పుడు pawan kalyan గారిని అంటే కొంతమంది గవర్నమెంట్ అఫీషియల్స్ మాత్రమే మాట్లాడడం అయితే జరిగింది, ఆయన కలవడం అయితే జరిగింది. కానీ ఒక ముఖ్యమంత్రి దగ్గర అలా కాదు కదా, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలామంది ఉంటారు, వాళ్ళందరూ కూడా కలుస్తారు కదా. మీరు గమనించండి, chandrababu నాయుడు గారు ఏదైతే మన సచివాలయం ఉందో అక్కడే ఉంటారు, అక్కడే స్టే చేస్తారు. సరే, ఇల్లు పక్కనే ఉన్నప్పటికీ కూడా ఆయన అక్కడే ఉంటారు, అది ఆఫీస్ ఆయనకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. అసలు సచివాలయానికి ఎన్నిసార్లు వచ్చారు, ఎన్నిసార్లు పోయారో కూడా తెలియనటువంటి పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారు చేసినటువంటి మంచి పని ఏంటంటే, సో తనకి ఇచ్చినటువంటి ఫర్నిచర్ కావచ్చు, ఆ క్యాంప్ కార్యాలయం కావచ్చు, దాని మొత్తాన్ని కూడా ఇవ్వడం అయితే తిరిగి ఇచ్చేయడం అయితే జరిగిందనమాట. తన నివాసం నుంచి చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి దీని నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక రాజకీయ నాయకుడు ఇప్పుడు తన ఇంట్లో ఏర్పాటు చేసుకునేటటువంటి క్యాంపు కార్యాలయం ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఆయన సొంత ఫర్నిచర్తో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు పొద్దున మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కోడిగుడ్డు మీద ఈకలు పీకే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొంతమంది pawan kalyan కూడా తన ఇంట్లో క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం నుంచి సొమ్ము ఏదో తీసుకున్నట్లుగా రకరకాల పుకార్లు అయితే షికార్లు చేస్తాయి. అదంతా అబద్ధం. pawan kalyan గారు ఆ ఫర్నిచర్ కూడా తన సొంత డబ్బుతోనే కొనుక్కుంటారు. ఆరు కోట్లు ప్రజలకు ఇచ్చినటువంటి pawan kalyan ఏదో ఒక ఒక కోటి రూపాయలు ఒక లేదంటే ఒక పది రెండు కోట్ల రూపాయలకి వాల్యూ, నాకు తెలిసి కోటి రూపాయల వాల్యూ కూడా ఉండదు ఆ ఫర్నిచర్కి సంబంధించి చూసుకుంటే కనుక. దానికోసం కక్కుర్తి పడతాడని చెప్పేసి అనుకుంటే కనుక దీనంత దౌర్భాగ్యం కూడా ఉండదని నేనైతే చెప్తాను.